పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఈటీవీలో ప్రసారమవుతున్న paduthateeyagaa ప్రోగ్రాం నేటి వరకు సంగీత ప్రియులనందరినీ ఆలరించినది. కానీ నేడు అందులో రాజకీయాలు చో చోటు చేసుకోవడం శోచనీయం. paduthateeyagaa మహాసంగ్రామం ట్వంటీ ఫోర్ సీజన్ నందు ఫైనల్కు చేరుకున్న ఆరుగురు చిన్నారులు అద్భుత అద్భుత గానంతో అందరినీ ఆలరించారు. కర్నూలు పట్టణంలో జరిగిన గ్రాండ్ ఫినాలే నందు ప్రతి ఒక్క గాయకుడు అద్భుత గానంతో తన ప్రతిభను కనపరిచారు. దీనితో తుది విజేతగా ఎవరిని ప్రకటించాలి అన్న సందిగ్ధత అందరిలో నెలకొన్నది. తుది విజేత నిర్ణయంలో వ్యాఖ్యాతకు, జడ్జీలకు, etvnews బృందానికి మధ్యన చిన్న వివాదం నేర్ప ఏర్పడినది. ఎవరికి వారు ఒకరి పేరు చెప్తూ వీరినే నిర్ణయ విజేతగా నిర్ణయించాలని పట్టుబట్టారు. దీంతో ఎవరిని నిర్ణేతగా ప్రకటించాలన్న విషయం వారిలో వాదోపవాదాలకు దారి దారి తీసినది. ఈ విషయంపై కొందరు పెద్దలు స్పందించి వారితో చర్చించి ఒక నిర్ణయానికి తీసుకువచ్చారు. ఆ నిర్ణయం ఏమిటంటే, పోటీలో పాల్గొన్న ఆరుగురు విజేతలను విజేతలుగా ప్రకటించాలని, కొద్దిగా అమౌంట్ పెంచి అందరికీ సమానంగా పంచాలని సూచించారు. ఈ కారణంతో అందరూ సంతృప్తి చెంది అందరి విజేతలను అందరినీ విజేతలుగా ప్రకటించి ప్రైజ్ మనీని సమానంగా పంచారు. దీంతో ఈ ఈ వివాదం శమించిపోయినది. ఇంతవరకు నేను చెప్పినది కేవలం సొల్లు మాత్రమే. ఇందులో ఎంత మాత్రం నిజం లేదు. కేవలం సొల్లు మాత్రమే చెప్పాను. paduthateeyagaa ప్రోగ్రాం ఎప్పటికీ తీయగానే ఉంటుంది. ఇందులో కార్యక్రమాలు ఎప్పటికీ ప్రశాంతంగానే ఉంటాయి. ఇందులో ఎలాంటి రాజకీయాలు ఉండవు, ఎవరి జోక్యము ఉండదు. వీళ్ళు ఎప్పటికీ మనల్ని ఆలరిస్తూనే ఉంటారు. వీరు తరతరాలుగా మనల్ని ఆరయించ ఆలరించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి.